కేసముద్రం లైన్స్ క్లబ్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం. లయన్స్ క్లబ్ సభ్యుడు మడిపెద్ది వెంకటేష్ జన్మదినం సందర్భంగా రక్తదానం నిర్వహించారు. రక్తదాన శిబిరానికి హాజరైన C I Narsaiah, S I Muralidhar, Red Cross society సభ్యులు పాల్గొన్నారు. రక్తదాన శిబిరానికి ప్రత్యేక ఆకర్షణగా అరవై మూడు సంవత్సరాల కరివెందుల కృష్ణారెడ్డి రక్తాన్ని దానం చేశారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్ను అందించారు. అనంతరం లయన్స్ క్లబ్ సభ్యుడు వెంకటేష్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. లయన్స్ క్లబ్ సభ్యుడు వెంకటేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న సభ్యులు రక్తదాన శిబిరానికి హాజరై రక్తాన్ని దానం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు వెంకటేష్.
సార్ చెప్పినట్టు బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది చాలా ఈ రోజుల్లో చాలా ఉపయోగపడే కార్యక్రమం. అందులో ఒకటి ఈ కాలంలో సీజనల్ ఫీవర్స్, ఈ వాతావరణ మార్పుల వల్ల చాలామందికి బ్లడ్ అనేది అవసరమవుతూ ఉంటుంది. కరెక్ట్ టైంలో బ్లడ్ డొనేషన్ చేసి చాలామందికి ఉపయోగకరంగా ఉండడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని ముందుండి నడిపించినటువంటి ఆర్గనైజర్ అయినటువంటి వెంకటేష్ గారికి, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, అలాగే దీన్ని సక్సెస్ చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క లయన్స్ క్లబ్ మిత్రులకు, అలాగే బ్లడ్ డొనేట్ చేసినటువంటి డోనర్ దాతలకి, అంటే వాళ్ళు లేకుండా మనం సక్సెస్ కాలేము. సో దాతలందరికీ అలాగే ప్రెస్ మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you one and all.
మన లయన్ మిత్రుడు వెంకటేష్ గారి బర్త్డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ కేసముద్రం తరఫున ఈరోజు భారీ భారీ సంఖ్యలో వచ్చినటువంటి రక్తదాతలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మా లయన్స్ క్లబ్ మిత్రులందరూ ఈరోజు ఎంతో సహకరించి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేశారు. రక్తం లేక ఎంతోమంది హాస్పిటల్లో నిరుపేదలు వాళ్ళకి వీళ్ళకి చాలా అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రక్తాన్ని ఉపయోగించుకొని సమాజంలో ఒక మంచి మెసేజ్ చేయడానికి మా యొక్క లయన్స్ క్లబ్ వాళ్ళు ముందుకు రావడం చాలా ఆనందకరంగా ఉంది. ఇలాగే మున్ముందు కూడా మంచి కార్యక్రమాలతో లయన్స్ క్లబ్ ఆఫ్ కేసముద్రం ముందంజలో ఉంటుందని తెలియజేస్తూ నమస్కారం.
అందరికీ కూడా, లయన్ ప్రెసిడెంట్ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే ఇది చాలా మంచి ప్రోగ్రాం. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది వెంకటేష్ పుట్టినరోజు వారి సందర్భంగా వారు మాట ఇవ్వడం జరిగింది. దాన్ని ఆయన నమ్మి చాలామంది కూడా వచ్చేసి ఈరోజు బ్లడ్ ఇవ్వడం జరిగింది. మాకు చాలా ఆనందంగా అనిపించింది. రెడ్ రెడ్ క్రాస్ వారి ఆధ్వర్యంలో, వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది చేయడం జరిగింది. దానికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా, వెంకటేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది తరలి వచ్చి వారు ఎవరైతే బ్లడ్ డొనేట్ చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా లయన్స్ క్లబ్ తరఫున, కేసముద్రం తరఫున మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు.
రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా లయన్స్ మిత్రుడు మడిపెద్ది వెంకటేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నిర్వహించినటువంటి మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసి రక్తదానం డొనేట్ చేసిన వారందరికీ కూడా మా కేసముద్రం లయన్స్ క్లబ్ మా కార్యవర్గం తరపున వారందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించాం.
నా బర్త్డే సందర్భంగా నిర్వహించిన బ్లడ్ డొనేషన్ క్యాంప్కి నేను పిలవగానే వచ్చిన ముందుగా లయన్స్ క్లబ్ సభ్యులు, మిత్రులు మరియు నా తోటి ఫ్రెండ్స్ అందరూ వచ్చి బ్లడ్ రక్తదానం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.